ములుగు జిల్లా కేంద్రంలో భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో హర్ ఘర్ తిరంగా కార్యక్రమంలో భాగంగా జాతీయ జెండాతో ర్యాలీ నిర్వహించిన మల్కాజ్గిరి ఎంపీ ఈటెల రాజేందర్. గాంధీ విగ్రహానికి పూలమాలలు వేసి ప్రారంభించిన ర్యాలీ. ఎందరో మహనీయుల త్యాగాల పుణ్యఫలమే మనం అనుభవిస్తున్న స్వాతంత్రం. ఈటెల రాజేందర్.
మాతరం వందే మాతరం.
జై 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 మాతా. భారత్, భారత్, భారత్ మాతా. జై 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 మాతా. మాతరం, వందే మాతరం. మాతరం, మాతరం, వందే మాతరం. మాతరం.
జై మాతా. మాతరం మాతరం. వందే మాతరం. మాతరం. జై కిసాన్.
ఈ దేశం ప్రపంచంలోనే ప్రజాస్వామిక విలువలతో, ప్రజాస్వామ్య స్ఫూర్తితో ప్రపంచ దేశాలకే ఆదర్శవంతంగా ఉన్నటువంటి దేశం భారతదేశం. ఇంత గొప్ప మన సంస్కృతిని, సాంప్రదాయాన్ని, మన స్వతంత్ర భారతదేశ గొప్పతనాన్ని చాటి చెప్పేటువంటి గొప్ప సన్నివేశం ఈ సన్నివేశం. కాబట్టి దీన్ని కాపాడుకోవాలని చెప్పి మీ అందరికీ వినమ్రంగా విజ్ఞప్తి చేస్తున్నా. భారతీయ సంస్కృతి, భారతీయ సాంప్రదాయాలు ఎంత గొప్ప నేను మళ్ళీ మళ్ళీ గుర్తు చేసక్కర్ లేదు. కొన్ని వందల సంవత్సరాలు మొఘలాయిల పరిపాలన కావచ్చు, వందల సంవత్సరాలు ఆంగ్లేయుల పరిపాలన కావచ్చు, ఆ బానిసత్వానికి వ్యతిరేకంగా ఎంతమంది అమరులైనరో, ఒక ఝాన్సీ రాణి కావచ్చు, ఒక తాంతియా తోపే కావచ్చు, ఒక ఆజాద్ చంద్రశేఖర్ కావచ్చు, ఒక భగత్ సింగ్ కావచ్చు. భగత్ సింగ్ లాంటి వీరులు ఉరితీస్తామనేటువంటి వార్త చెప్పిన తర్వాత, ఉరితీస్తామనే వార్త చెప్పిన తర్వాత వాళ్ళు అడుగుతారు, నీ చివరి కోరిక ఏంటని చెప్పి. ఆజాద్ చంద్రశేఖర్, భగత్ సింగ్, రాజగురు, సుఖ్దేవ్ వాళ్ళు అడుగుతారు. వారు ఒకటే మాట అంటారు, ఇవాళ నా దేశం కోసం నేను చనిపోతున్నందుకు గర్వపడుతున్నా. వారి మాటలు చెప్పాలంటే, ఉరి కంబం మీద నిలిచి ఊహాగానం చేసేదా, నా దేశం స్వతంత్రం సిద్ధించితే మరో జగత్తుకు వీక్షించదని చెప్పినటువంటి మహనీయుడు భగత్ సింగ్ గారు. కాబట్టి అలాంటి త్యాగదారులు, ముక్కుపచ్చలాంటి అనేక మంది ముద్దు బిడ్డలు త్యాగం ఫలితంగా వచ్చినటువంటి ఈ స్వతంత్ర ఫలాన్ని రాబోయే తరాలకు ఆ త్యాగాల గురించి, ఆ కమిట్మెంట్ గురించి తెలియజెప్పేటువంటి గొప్ప సన్నివేశం ఇది. కాబట్టి దీన్ని గ్రామ గ్రామాన, దీన్ని అన్ని జిల్లాల్లో నిర్వహిస్తున్నందుకు మన పార్టీ నాయకత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తూ శుభాకాంక్షలు.